ఎక్కడ జీవితం దెబ్బతింటుందో దయచేసి ఆలోచించండి. మనం చదువుకోవడం కోసం వచ్చాం, బోల్డ్ ఫీజులు కడుతున్నారమ్మా, ఊరికే ఏం చెప్పట్లేదు. ఎక్కడ వాళ్ళు మన నుంచి ఏం ఆశిస్తున్నారు? మా అబ్బాయి బాగుంటే చాలు, మా అమ్మాయి బాగుంటే, ఇంకేం ఆలోచించట్లేదు. కనీసం మమ్మల్ని పోషించాలని కూడా అంటలేదు ఇవాళ తల్లిదండ్రులు. వాళ్ళు బాగుంటే చాలండి, అమెరికాలో ఉన్న ఎక్కడ వాళ్ళు బాగుంటే చాలండి. పెళ్లి చేశారనుకో, తల్లిదండ్రులు ఆశిస్తున్నది ఏమిటో తెలుసా? దెబ్బలాడుకోకుండా ఉంటే చాలండి, ఏమొద్దండి దెబ్బలాడుకోకుండా. ఎందుకంటే వాళ్ళు దెబ్బలాడుకోకుండానే 60 ఏళ్ళు కాపురం చేశారు, దెబ్బలాడుకున్నా సరే చేశారు. మనకి ఇవాళ ఎలా వచ్చిందంటే వీరికి 2 లక్షలు, వారు 2 లక్షలు నెలకి, సంవత్సరానికి కాదుగా. 4 లక్షలు వచ్చేసరికి మొగుడు అంటే పెళ్ళానికి లక్ష్యం లేదు, పెళ్ళమంటే మొగుడుకి ప్రేమ లేదు. అయిపోయిన లక్షలే మిగిలాయి, లక్ష్యం పోయింది, లక్ష్యం పోయింది. లక్షకి లక్ష్యానికి తేడా గమనించండి. లక్ష్యంలో యావత్తు ఉంది, యావత్తు పోయింది, మిగిలింది మిగిలింది. ఇక్కడ యావత్తు అంటే మొత్తం పోయింది. లక్ష్యం ముఖ్యం, లక్షలు ముఖ్యం కాదు. ఇక్కడ ఎన్ని లక్షలు వచ్చినా భయంకరమైన కడుపు నొప్పి వచ్చిందనుకోండి అమ్మా, 1000 కోట్లు ప్రపంచం మొత్తం మీద ఐశ్వర్యవంతులని పేర్లు ఇస్తూ ఉంటారు కదా, పేర్లు చెప్పొద్దు మనం. కానీ వాళ్ళకి ఎవరికైనా కడుపు నొప్పి వచ్చిందనుకోండి, ఎలా?